చైనాలో కరోనా లాంటి లక్షణాలు చూపించే హ్యూమన్ మెటా న్యూమో వైరస్ ఇప్పుడు భారతదేశానికి చేరుకుంది. సోమవారం 3 నెలల చిన్నారికి ఈ వైరస్ సోకగా ఆ తర్వాత ఒక కేసు తర్వాత ఒకటి, ఒక కేసు తర్వాత ఒకటి బయటపడుతూనే వచ్చింది. అయితే ఆ తర్వాత గుజరాత్లో కూడా ఒక కేసు నమోదైంది. ముఖ్యంగా 2 ఏళ్ల లోపు చిన్నారులకు, ఆ తర్వాత 7 ఏళ్ళు, 13 ఏళ్ళు ఇలాగా కేవలం పిల్లల్నే ఇది టార్గెట్ చేస్తున్నట్టు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇది కొత్త వైరస్ కాదు అంటూ అమెరికా ప్రభుత్వం Center for Disease Control and Prevention CDC ప్రకారం ఇది 2001 సంవత్సరంలో మానవులలోనే కనుగొనబడింది. అయితే ఈ వైరస్ మన చుట్టూ దాదాపుగా 200 ఏళ్ల నుంచి 400 ఏళ్ల సంవత్సరాలుగా ఉందన్నమాట. అయితే ఇది పక్షి వైరస్. మానవుల్లో కనిపించక మునుపు ఇది పక్షుల్లో ఎక్కువగా కనిపించేది. అందుకే దీనికి పక్షి వైరస్ అనే తెలుస్తుంది. అది పక్షి వైరస్ అయినప్పుడు మరి మానవుల్లో ఎలా చేరింది అనేది ఒకసారి తెలుసుకుందాం. సైన్స్ డైరెక్ట్ ప్రకారం మానవులు జంతువుల మధ్య శ్వాసకోశ వ్యాధుల వ్యాప్తి అనేది చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ వైరస్ ను 2001లో మొదటిసారిగా మానవుల్లో గుర్తించినప్పటికీ ఇది పక్షుల నుంచి మానవులకు వచ్చింది అన్న విషయం కనబడుతోంది. అప్పట్లో దీనిని ఏవియన్ మెటా న్యూమో వైరస్ అంటూ పిలిచేవారు. కానీ అప్పటి నుంచి ఈ వైరస్ పదే పదే తనంత తానుగా రూపాంతరం చెందుతూ మానవ శరీరానికి సేమ్ కరోనా వైరస్ లాగానే, కోవిడ్ లాగానే అలవాటు పడిపోయింది. ఇప్పుడు ఇది మనుషులను మాత్రమే ప్రభావితం చేస్తుంది. దాంతో పాటు పక్షులను కూడా ప్రభావితం చేస్తుంది. ప్రపంచంలోని దాదాపు ప్రతి వ్యక్తి 5 సంవత్సరాల వైరస్లో ఈ వైరస్ బారిన పడతాడు అనే కొత్త విషయాన్ని ఇప్పుడు అమెరికా మెడికల్ కౌన్సిల్ బయటపెట్టింది. మన శరీర రోగనిరోధక శక్తి ప్రతి రోధకాలు టీకాల పైన ఆధారపడి ఉంటుంది. కానీ HMPV చాలా తెలివిగా మన రోగనిరోధక శక్తిని బలహీనపరుస్తుంది. అంటే HIV AIDS లాగా, కానీ అంత ప్రాణాంతకం కాదు, వైరస్ కు సంబంధించి అనమాట. ఇది టీకాలలో ప్రోగ్రామ్ చేయబడిన డెత్ సెల్ రిసెప్టార్ను పెంచడం ద్వారా రోగ నిరోధక ప్రతిస్పందనను తగ్గిస్తుంది. ఈ వైరస్ కు వ్యతిరేకంగా మన రోగ నిరోధక శక్తి శాశ్వతంగా ఉండదు. అందుకే ఇది మళ్ళీ మళ్ళీ తేలికపాటి ఇన్ఫెక్షన్ నుంచి చాలా తీవ్రమైన ఇన్ఫెక్షన్లకు దారితీస్తూ ఉంటుంది. 2024లో చైనాలో కూడా వ్యాపించినట్లు వార్తలు వచ్చాయి. 2023 సంవత్సరంలో Netherlands, Britain, Finland, Australia, Canada, ఈ అమెరికా వంటి దేశాల్లో కూడా ఈ వైరస్ ని గుర్తించారు. అయితే ఇది కరోనా పద్ధతిలోనే వ్యాప్తి చెందుతుంది. ఈ వైరస్ అన్ని వయసుల వారికి సోకుతుంది. ముఖ్యంగా చిన్న పిల్లలు, 5 ఏళ్ల లోపు పిల్లలకు ఎక్కువగా సోకుతుంది. కారణం ఏంటంటే వాళ్ళకి రోగ నిరోధక శక్తి బలహీనంగా ఉండటమే. అయితే క్యాన్సర్, HIV లేదా అవయవ మార్పిడి వంటివి చేయించుకున్న వాళ్లకు వ్యాప్తిస్తుంది. దీని కారణంగా రోగి జ్వరం, దగ్గు, ముక్కు మూసుకుపోవటం, శ్వాస సంబంధిత వ్యాధులతో బాధపడుతుంటాడు. ఇన్ఫెక్షన్ పెరిగితే ఈ వైరస్ బ్రాంకైటిస్ లేదా నిమోనియాకు కూడా కారణమవుతుంటుంది. ఈ వైరస్ పొదిగే కాలం సాధారణంగా 3 నుంచి 6 రోజులు ఉంటుంది. ఇంక్యుబేషన్ పీరియడ్ అనేది ఒక అంటు వ్యాధికి సంబంధించిన వచ్చిన తర్వాత లక్షణాల అభివృద్ధి చేయడానికి పట్టే సమయం అని చెప్పచ్చు. అనారోగ్యం వ్యవధి ఎక్కువ లేదా తక్కువగా కూడా ఉండొచ్చు. ఇది సంక్రమణ ఎంత తీవ్రంగా ఉందో దానిపైన ఆధారపడి ఉంటుంది. అయితే ఇది కరోనాతో ఎంత పోలి ఉంటుంది అంటే, ఇది వేరు వేరు కుటుంబాలు అయినప్పటికీ కూడా HMPV virus పారామిక్సోవిరిడే కుటుంబం నుంచి చెందినది. కరోనా వైరస్ కోవిడ్ కుటుంబానికి చెందింది. అయితే వాటిలో చాలా విషయాలు సమానంగా ఉంటాయి. మొదటిది, రెండు కూడా శ్వాసకోశ అంటే ఊపిరి తీసుకునే వ్యవస్థ మీదనే వీటి పనితనం ఉంటుంది. రెండవది, దగ్గు, తుమ్ము సమయంలో విడుదలయ్యే ఉమ్మి కణాల ద్వారానే ఇది వ్యాప్తి చెందుతుంది. కరచలనం, కౌగలించుకోవటం, తాకటం వంటి వాటి కూడా చాలా వేగంగా వ్యాప్తి చెందుతుంది. మూడవది, రెండు వైరస్ లక్షణాలు ఎక్కువగా లేదా తక్కువగా ఒకేలా ఉంటాయి. వీటిలో జ్వరం, దగ్గు, గొంతు నొప్పి, గురక మరియు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటుంది. ఇక దీనికి కరోనాకి ఉన్న సమానమైన కారణాలు ఏంటి అంటే లక్షణాలు ఏంటి అంటే, పిల్లలు, వృద్ధులు, బలహీనమైన వారిలో ఇది 40% ఎక్కువగా వ్యాప్తి చెందుతుంటుంది. అయితే కరోనా లాగానే ఇది కూడా ఈ వ్యాధి చెందిన వాళ్ళు కూడా దాదాపుగా 40% పైగా న్యూమోనియా బారిన పడుతున్నారు. ఐదవది, ఈ రెండు వైరస్ను నివారించడానికి ఒకటే మార్గం, చేతుల్ని శుభ్రంగా ఉంచుకోవటం. అలాగే మనకి మనం సెల్ఫ్గా మాస్కులు ధరించటం. అంతేకాకుండా మనకి మనం ఎక్కడికి అంటే జలుబు కానీ లేదా అలసటగా కానీ ఫీల్ అవుతుంటే మనుషులకు దూరంగా ఉండటం, చక్కగా ఆవిరి పట్టి మంచి వేడి ఆహార పదార్థాలని శుభ్రమైన పరిసరాల్లో ఉండటమే దీని యొక్క ట్రీట్మెంట్ అని తెలుస్తుంది.